నలభై ఐదు వేల స్కూల్స్లో ఇంచుమించుగా నలభై మూడు లక్షల మందికి అమలు చేస్తూ ఉన్నారు. చాలా పౌష్టికాహారం కూడా అందిస్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా దీనివల్ల డ్రాప్ అవుట్ శాతం కూడా చాలా తగ్గింది. అయితే నేను ఇక్కడ ఒక చిన్న మనవి మీ ద్వారా చేసేది ఏంటంటే, ఈ ఆడపిల్లలు స్కూల్ ఎడ్యుకేషన్కి అయితే బాగా అటెండ్ అవుతూ ఉన్నారు, కాలేజెస్కి ఆబ్సెంట్ అవుతున్నారు అన్న కారణంగా మనం హై స్కూల్ ప్లస్ని ఇంట్రడ్యూస్ చేశాము. ఈ హై స్కూల్ ప్లస్ ద్వారా సుమారుగా రాష్ట్రంలో ఇప్పుడు ఐదు వందల అరవై స్కూల్స్ ఐదు వందల అరవై స్కూల్స్లో హై స్కూల్ ప్లస్ని మనం తీసుకొచ్చాము. సుమారుగా ఒక పదివేల మంది మాత్రమే ఇక్కడ పిల్లలు ఇంటర్మీడియట్లో చదువుకుంటా ఉన్నారు. అయితే హై స్కూల్లో మనము గోరుముద్ద ద్వారా మిడ్ డే మీల్స్ చక్కగా పెడుతూ ఉన్నాం. అదే ప్రెమిసెస్లో ఉన్నటువంటి ఈ హై స్కూల్ ప్లస్లో చదువుతున్న ఇంటర్మీడియట్ పిల్లలకి మనము ఆ పౌష్టికాహారం ఈ గోరుముద్దని ఇవ్వట్లేదు. మరి అక్కడ చదువుతున్నటువంటి ఆడపిల్లలకి తప్పనిసరిగా మనము ఈ ఉండేది మొత్తం కూడా పదివేల మంది పిల్లలే ఉంటారు కాబట్టి రాష్ట్రంలో ఆ హై స్కూల్ ప్లస్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈ గోరుముద్ద కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేస్తారని తమ ద్వారా మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.